ఒక రకరకాల పాత్రలు ఒక్కొక్కరు మన ఒకటి చెప్తేనేమో మొత్తం కథ తెలిసిపోతుంది అందరికి. ఏది నేను చెప్పదలుచుకోలేదు. ఇది మొత్తం అందరు ఉన్నారు ఇక్కడ, అందరూ నటీ నటుల సహచర నటీ నటులు అంతా కూడా. రాంప్రసాద్ ఆయన గురించి మాత్రం చెప్పాలి, ఎందుకంటే ఆయన విఎస్ఆర్ స్వామి గారి శిష్యుడు. ఆయన అప్పటి నుంచి నాకు తెలుసు. రౌడీ ఇన్స్పెక్టర్లు ఇవన్నీ చేసాం, లారీ డ్రైవర్లు, రౌడీ ఇన్స్పెక్టర్లు, అప్పటి నుంచి మా సహచర్యం. స్వామి గారి సినిమా ఎవరైనా చూడగానే చెప్పేస్తారు, ఎదురా ఇది స్వామి గారు రా కెమెరామెన్ అని. అంత అంతంగా మలిచేవాడు ఆయన, అండ్ అంత ఫాస్ట్గా కూర్చోబెట్టేవాడు కాదు ఆయన. అది నాకు ఇష్టం. నా మధ్యలో షార్ట్ మధ్యలో కూర్చోబెడితే ఆ ఎమోషన్ నుంచి మనం మళ్ళీ చల్ల చల్లారిపోతుంది, మా మన ఎమోషన్స్ చల్లారిపోతాయని ఒక భయం. అందుకు ఎప్పుడు కూర్చోబెట్టేవారు కాదు ఆయన. అలాగే మన కెమెరామెన్ ప్రసాద్ గారు కూడా అద్భుతంగా లెజెండ్. ఇప్పుడు మళ్ళీ ఎందుకంటే నేను ఎప్పుడు ఇప్పుడు మా మామూలు డైరెక్టర్ మా వెంక చూస్తాం, షార్ట్ అయ్యాక లేకపోతే మానిటర్లో చూస్తాం వెళ్ళి. నేను మాత్రం ఆయన ఇంకా చూస్తాను ఎప్పుడు. ఆయన గురుగారు తగ్గించుకోవడం అలవాటు, షార్ట్ అవగానే ఆయన ఇంకా. స్వామి గారు కూడా అంతే, ఆయన ఇంకా చూసేవాడు. ఆయన ఏం మాట్లాడు కాదబ్బో అని పొగిడేయడాలు నేను చెప్పాను, పొగడతలకు ఎప్పుడు దూరంగా ఉంటాను. ఆయన జస్ట్ ఆయన పక్క వాళ్ళని చూస్తుంటాడు, ఆయన ఓకే బ్రహ్మాండం అనుకునేవాడిని. బాగాలేకపోతే మాత్రం టోపీ తీసి గోక్కునేవాడు తల. ఆయన వన్ మోర్ అనేవాడు కాదు ఆయన, అంటే అర్థమైపోయేది. సో అలా మా ప్రసాద్ కూడా నేనే ఫాస్ట్ అనుకుంటే ఇగో ఈయనున్నారు, హింసించేసి ఆయన్ని. షార్ట్ అవగానే నెక్స్ట్ షాట్ రెడీయా టేక్ అనేవాడు. ఈయన అర్థమైంది కదా, టేక్ ఏంటి నెక్స్ట్ షాట్ అన్నారు, మరి ఏంటో షాట్ చెప్పాలి, నేను కెమెరా పెట్టాలి, లైటింగ్ చేసుకోవాలి. ఈయన ఒక మూర్ఖుడు, ఈయన చండశాసనుడు, ఆయన చండశాసనుడు. సో అందరికీ డైలాగ్ పెట్టాం ఇందులో చూశారుగా. అదే అందరిని ఎదిరించడంలో మాత్రం మూర్ఖుడని లాస్ట్లో అక్కడ మున్సిపల్ పోలీస్ ఆఫీసర్ ముందు డైలాగ్, అవసరమైతే ప్రాణాలు ఇస్తా, లేకపోతే నా అంత మూర్ఖుడిని ప్రాణాలు తీస్తానని. ఇది అంతా అందరం అలాంటి వాళ్ళు. రామలక్ష్మణ్ ఉన్నాను ఇక్కడ, వాళ్ళ అద్భుతం. ఇక వాళ్ళ పండగ కాబట్టి వాళ్ళ యాసకురు కూడా చెప్పాలి. ఆ పిల్లోడు ఉన్నాడు, కుర్రాడు, నాదంతకే ఆయన. మనం ఏం ఏం చెప్తాం, ప్రతి సినిమా కలిసి చేస్తాం. సో ఎంత చెప్పినా అంత అంత. ఇదిగో ఈ బాబు నాడు, అబ్బా బాబు ఏడిపించేశాడండి. ఎవరిని? నన్ను. రే ఈయన ఎత్తుకుంటే చాలు, నన్ను చూస్తే ఇప్పుడు బాగానే ఉన్నావు కదరా, షూటింగ్ అప్పుడు ఏంటి మాయ రోగం, ఇప్పుడు నల్లారికి ఇంకా షూటింగ్ అప్పుడు పాత పడనే ఆలోచించి ఏంట్రా మాడతా
తాత
ఏడు ఏడు పోనీ నన్ను ఒక్క అంటే ఈ నన్ను చూస్తే ఏడ్చేవాడు ఇప్పుడు లొకేషన్లో. అంటే నాకేంటో అది మన సమరసింహారెడ్డి నుంచి కూడా, మన నరసింహనాయుడు నుంచి కూడా ఫస్ట్ షార్టే పిల్లలతో రక్తంతో దాంతో పెడతారు. ఏ పిల్లలను చూసి భయపడతాడు. ఆ ఫైటర్స్ ఆ ఫైటర్స్ ఆ టైగర్ను ఆడెళ్ళాడు పడను అద్దం పగలను, నేను ఆ టైగర్ను గాల్లో ఈయనెత్తుకుని గాల్లో, ఎవరికైనా భయం వేస్తుంది పిల్లలకి. ఆ నరసింహనాయుడు నుంచి అప్పుడుదా బాగుంటారు, నన్ను చూడగా మొదలు పెడతాడు. నేను విలన్ అయినట్టు సినిమాలో హీరోని నేను. వీడు ఓపిక పెట్టిన కష్టానికి నన్ను నీకు కూడా పెట్టిన కష్టానికి. సో అలా అద్భుతంగా వచ్చే సినిమా అందరూ చూడని చూసి బ్రహ్మాండంగా. మీరు.